రాజాపేట మండలం కుర్రారం చిన్నమేడారం గ్రామంలో నిర్వహించనున్న శ్రీ సమ్మక్క సారలమ్మ జాతరకు సంబంధించిన పోస్టర్ను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సమ్మక్క సారలమ్మ జాతర గిరిజన సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీకగా నిలిచే మహత్తర పండుగ అన్నారు. జాతరను భక్తి శ్రద్ధలతో శాంతియుతంగా నిర్వహించుకోవాలని గ్రామ ప్రజలకు సూచించారు. ప్రభుత్వం తరపున జాతర నిర్వహణకు అవసరమైన అన్ని ఏర్పాట్లు సమర్థవంతంగా చేపడతామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు, ఆలయ కమిటీ సభ్యులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, గ్రామ పెద్దలు, భక్తులు పాల్గొన్నారు.
నియోజకవర్గంలో ఇక్కడ చిన్న మేడారంగా కొలిసిందే తరుగా కొంగు బంగారంగా సమ్మక్క సారలమ్మ పైడిగిద్దరాజులు కూడా కొలువు తీరురు. ప్రతి రెండు సంవత్సరాలకు పెద్ద ఎత్తున అంగరంగ వైభవంగా లక్షల మంది ఇక్కడ చిన్న మేడారం వస్తుంది కాబట్టి అక్కడ బూరుగుపల్లి, అదేవిధంగా కుర్రారం రెండు గ్రామాలకు సంబంధించినటువంటి రెవెన్యూలో ఉన్నటువంటి చిన్న మేడారంకు అక్కడ ఉన్నటువంటి సర్పంచులు, అదేవిధంగా ప్రజాప్రతినిధులు, అక్కడ ఉన్నటువంటి పూజారులు కూడా ఈరోజు వచ్చి ఆ పోస్టర్ ఆవిష్కరణ జరిగింది. ఆ తల్లి మొక్కిన మొక్కిన తీర్చుతుంది కాబట్టి పెద్ద వేల సంఖ్యలో భక్తులు వచ్చి అక్కడ అమ్మవారి కోరికలు దర్శనం చేసుకొని పోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, అక్కడ ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా వచ్చే భక్తులకు అమ్మవారి దర్శనం సులువుగా అయ్యే విధంగా అక్కడ గౌరవ సర్పంచ్ కూడా ట్రాన్స్ఫార్మర్లు కానీ, లైటింగ్ కానీ, నీళ్లు కానీ, అదేవిధంగా కొంత సీసీ రోడ్డు మిగిలింది, దాన్ని కూడా పూర్తి చేస్తామని మాటిస్తూ ఈ ప్రజ తెలంగాణ ప్రజలకు అక్కడ పెద్ద మేడారంలో ఎట్లయితే ప్రజాప్రభుత్వం పెద్ద ఎత్తున ఒక వెయ్యి సంవత్సరాలు నిలిచే విధంగా అక్కడ కట్టడాలు, అంటే ఆ ప్రాంత నాగరికత, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి మన సాంప్రదాయాలను అనుగుణంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా ఆ సీతక్క, మా మంత్రివర్యులు సీతక్క గారి నేతృత్వంలో పెద్ద ఎత్తున అభివృద్ధి జరిగింది. దాంతోపాటు చిన్న మేడారం ఇక్కడ కుర్రారం, బూరుగుపల్లి రెండు సంబంధించిన మేడారం కూడా అన్ని విధాల అన్ని అంగులతోటి అభివృద్ధి చేస్తాం. ప్రజలు పెద్ద ఎత్తున వచ్చి అమ్మవారి దర్శనం చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
నా పేరు చింతల సంపత్.
ఓకే, గ్రామం పేరు?
నేను శ్రీ సమ్మక్క సారలమ్మ దేవస్థానం చిన్న మేడారము ఆర్గనైజర్ను. మా నాతో పాటు ఒక నలుగురు ఆర్గనైజర్లు ఈ జాతర నిర్వహణ బాధ్యతలు తీసుకున్నారు. ఈ ఈ నా మళ్ళీ ప్లస్ అక్కడ జరిగే లా గత జాతరకి వచ్చే ఒక దాదాపు ఒక మూడు నుంచి నాలుగు లక్షల మంది వచ్చారు కాబట్టి ఈసారి కూడా మేము నాలుగు లక్షల మంది వస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. దానికి సంబంధించిన అన్ని అరేంజ్మెంటు ఎమ్మెల్యే గారి సహకారంతో కూడా చేస్తున్నాము. ఎమ్మెల్యే గారు కూడా మా అక్కడ సీసీ రోడ్ కానీ, ఆ ట్రాన్స్ఫారం కానీ, వాటర్ సోర్స్ కానీ అవన్నీ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేస్తానే హామీ ఇచ్చారు. దాని తగ్గట్టు కూడా రేపు మాపు దానికి సంబంధించిన వర్కింగ్ ఆర్డర్స్ కూడా వస్తాయని చెప్పారు. కాబట్టి ఆ నాలుగు లక్షల మందికి మేము తగు వా ఏది వాటర్, డ్రింకింగ్ వాటర్ కానీ అండ్ రోడ్డు కానీ పార్కింగ్ కానీ, తర్వాత అక్కడ భక్తులు రావడానికి పోవడానికి వీలయ్యేటట్టు సౌకర్యం కానీ, బస్ సౌకర్యం కానీ ఇలాంటి ఏర్పాట్లు చేస్తున్నాము. అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నాం కాబట్టి అంటే భక్తులు కూడా గత సంవత్సరం వచ్చినట్టు ఈ సంవత్సరం కూడా అధిక సంఖ్యలో భక్తులు వచ్చి అమ్మవారి దర్శనం చేసుకోవాలని కోరుతున్నాం.
మాది బూరుగుపల్లి.
నేను పూజారిని. కుర్రారం మధ్యన, భూపెల్లి మధ్యన సమ్మక్క సారక్క జాతర సాగుతుంది. జాతర గురించి ఒక దేవస్థానం తెచ్చేటందుకు ఇక్కడ పోయి సంతానం లేకుంటే నేను పోయి ఒక దేవస్థానాన్ని ఆ సమ్మక్క సారలమ్మని తీసుకొచ్చి ఒక దేవస్థానం పెట్టి నాకు ఒక్క కొడుకునిచ్చింది. ఈ దేవస్థానానికి ఒక జాతరకు పబ్లిక్ ఒక ఐదు లక్షల పబ్లిక్ వస్తారని నేను కోరుకుంటున్నాను. వచ్చిన పబ్లిక్ ఒక ఆరోగ్యంగా నీళ్ళకు సౌకర్యం కానీ ఒక ఉంటేందుకు తొమ్మిది తారీఖు నాడు సమ్మక్క గద్దెకు వస్తుంది. శుక్రవారం నాడు పబ్లిక్ చాలా మంది ఉంటారు, మొక్కులు చెల్లించుకుంటారు.